వాళ్ళకి భయపడి సుగ్రీవుడు ఋష్యమోకంలో ఉన్నాడు కదా ఆయన దగ్గరే హనుమంతుడు ఉన్నాడు కదా హనుమంతుడు మహాబలవంతుడు కదా సముద్రాన్ని దాటగలిగాడు కదా వందల మంది రాక్షసుల్ని చంపగలిగాడు కదా సంజీవి పర్వతాన్ని తేగలిగాడు కదా వాలిని ఒక దెబ్బ కొట్టేసి సుగ్రీవుడిని కాపాడచ్చు కదండి హనుమంతుడు చిన్నప్పటి నుంచి చాలా అల్లరి మనిషి ఏమీ లేదు ఆ ఋషులు తపస్సులు చేసుకుంటూ ఉంటే వాళ్ళ గడ్డలు పట్టుకు లాగేసేవాడు ఈ అల్లరి భరించలేక ఆ ఋషుల్లో ఒక ఋషి ఈయనకి శాపమిచ్చాడు బాగా అల్లెక్కువైపోయింది అల్లెక్కువైపోయింది వాళ్ళ అమ్మ అంజనాదేవి కూడా ఏం చేయాలో నాకు తెలియట్లేదంటే అమ్మ ఎవరో ప్రత్యేకించి గుర్తు చేస్తే తప్ప ఈయన శక్తి ఆయనకి గుర్తు రాకుండా ఒక ఇచ్చి సుగ్రీవుడి దగ్గర ఉండి కూడా ఆయన వారిని చావగొట్టే ప్రయత్నం ఎందుకు చేయలేదంటే ఈ సుగ్రీవుడు తన కింద వాడిని పొగట్టడం ఇష్టం లేక ఎప్పుడూ హనుమంతుడిని కీర్తించలేదు అందుకని నష్టపోయింది సుగ్రీవుడే అది సంగతి